అక్రమ సర్వీసులను, కార్మికులపై టీఎంసీఐ వేధింపులు, కార్మికులపై టీఎంసీఐ వేధింపులు, ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ యాజమాన్యం మొండి వైఖరి, ఆర్టీసీ కార్మికుల యాజమాన్యం మొండి వైఖరి.
మెదక్ ఆర్టీసీ డిపోలో డిఎం సుధా సిఐల వేధింపులు మానుకోవాలని కోరుతూ ఈరోజు ఆర్టీసీ డ్రైవర్లు శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రెండు రోజులుగా కొనసాగుతున్న నిరసన కార్యక్రమం ఆర్టీసీ అధికారులు ఆర్ఎం ఎటు ఎలాంటి స్పందన లేకపోవడం గమనార్హమని వారు అన్నారు. డిపోలో సుమారు వంద మంది డ్రైవర్లు నిరసన కార్యక్రమం చేపడితే కనీసం ఆర్టీసీ అధికారులు పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మెదక్ ఆర్టీసీ డిఎం సుధా తమ వేధింపులకు గురి చేస్తున్నారని, డ్యూటీలు డబల్ డ్యూటీలు చేయమని, కండక్టర్ డ్రైవర్లు ఒక డ్యూటీలు ఒకరే చేయాలని ఆమె వేధింపులకు గురి చేస్తుందని తెలిపారు. ఆర్ఎం సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
మెదక్ రీజన్లో ఏడు డిపోలు ఉన్నాయి. ఏడు డిపోలలో లేని పని ఒత్తిడి మెదక్ డిపోలో మాత్రమే కార్మికులను వేధిస్తున్నారు సిఐ గారు, డిఎం గారు. మేమేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. అందరికీ మాకు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. ఓవర్లో వర్క్ లోడ్ పడడం వలన అందరూ ఏజ్ బార్ అవుతున్నాం కనుక పనిని తగ్గించమని, మిగతా ఏ డిపోలలో ఏ విధంగా అయితే నైట్ రోడ్లు స్పెషల్ ఆఫ్లు ఉన్నాయో ఆ విధంగా పెట్టమని మాత్రమే మేము అడుగుతున్నాం తప్ప మేము ఏదో చట్టానికి వ్యతిరేకంగా, ఆర్టీసీకి వ్యతిరేకంగా మేము పోవట్లేదు. దయచేసి ఆ వాళ్ళకి మేము చెప్తున్నాము. ఊరు ఇప్పటి రెండు రోజులు అవుతుంది. రెండు రోజులు సమ్మె చేసినప్పుడు కూడా ఏ మేనేజ్మెంట్ మమ్మల్ని పిలుచుకొని కానీ బాబు ఒకటి కాకుండా నాకు పది డిమాండ్లు పెట్టారు, ఒక మూడు నాలుగు సాల్వ్ చేస్తామని కూడా ఎవరు రెస్పాన్స్ చేయట్లేదు. అదర్ డిపో నుంచి డ్రైవర్లను తెప్పించుకొని బస్సులు నడుపుతున్నారు. ఇది కరెక్ట్ సమాజం కాదండి. డిఎం గారికి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, మేము వేరే వేరే కోరికలేం కోరట్లేదు, పే స్కేల్ అడగట్లేదు, జీతాలు కావాలి పెంచమని అడగట్లేదు. మాకు పని భారాన్ని తగ్గించమని మాత్రమే అడుగుతున్నాం తప్ప నీకు డిపోకు నాలుగు వేల కిలోమీటర్లు ఉండాలి రోజుకు, ఆ నాలుగు వేల కిలోమీటర్ కురువు లేనప్పుడు నువ్వు కిలోమీటర్లు మాతో ఉన్న యాభై మందితో నింపించుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదని మాత్రమే తెలియపరుస్తున్నాం తప్ప మీ మీద మాకు ఎలాంటి ఆవేశం లేదు, కోపం లేదండి. మిగతా ఏ డిపో ఏ డిపోలో ఏ విధంగా అయితే కిలో అన్ని డిపోలు ఏ విధంగా ఉన్నాయో పైసలు లేకుండా నైట్ రోడ్లు మాత్రం పెట్టి మా ఆరోగ్యాన్ని రక్షించమని మాత్రమే కోరుతున్నాం తప్ప వేరే ముఖంగా తెలియపరుస్తున్నాం మేము. కనుక ఈ రోజు కన్నా మేనేజ్మెంట్ మమ్మల్ని మమ్మల్ని జోక్యం చేసుకొని.
మెదక్ డిపోలో జరుగుతున్నటువంటి సమ్మె రెండో రెండో రోజుకు జరుగుతున్నది కాబట్టి డిప్యూటీ ఆర్ఎం గారు కూడా వచ్చి సమస్యలు ఎలాంటి పరిష్కారం లేదు ఇప్పటి వరకు కూడా. చెప్పులు నాయి గొంగడి నాది అని చెప్పి ఆయన విరమించుకొని కాముగా డిఎం గారు ఆఫీసులో కూర్చుని ఇప్పటి వరకు ఎలాంటి సమస్య లేదు. ఈ సమస్య ఒకటి ఎన్ని రోజులైనా సరే కానీ మేము కార్మికులం అందరం కలిసి కలిసి కట్టుగా మేము డిపో మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము సమ్మెను మేము మానుకునే ప్రసక్తే లేదని మేము చెప్తున్నాము.
మీడియా మీడియా ముఖంగా
సాక్ష్యంగా మీడియా ముందు మేము చెప్తున్నాము. ఇంకొకటి, ప్రతి డిపో నుంచి నాలుగు బస్సులు తెప్పిస్తున్నారు. జహీరాబాద్, నారాయణఖేడ్, ప్రజ్ఞాపూర్ డిపో డిపో నుంచి తీసుకొచ్చి కూడా వాళ్ళు నడిపిస్తున్నారు బస్సులు. కాబట్టి మేము మమ్మల్ని విలీనం చేయడం కాబట్టి మేము ఆ సమస్యలు ఈ ఈ యొక్క సమస్యలు మెదక్ డిపోలో పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇదే సమ్మె కొనసాగుతామని మేము చెప్తున్నాం.
మమ్మల్ని నిర్వీర్యం చేయడానికి నిర్వీర్యం
ఈ మీడియా ముందు మేము మీడియా.
విజ్ఞప్తి మీడియా ముఖంగా మీడియాకు దండం పెట్టి.